Hi hello everyone, welcome back to channel KarthikVlogs. And మనం ఈరోజు వచ్చేసి జగజ్జనని టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి నంద్యాలలో ఉంటుంది. లైక్ కర్నూలు నుంచి ఒక 60 కిలోమీటర్స్ సరౌండింగ్లోనే ఈ టెంపుల్ ఉంటుంది. సో పక్క పక్క మెయిన్గా ఈ ఆషాఢ మాసంలో ఈ టెంపుల్ని దర్శించుకుంటే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. సో నీకేమన్నా కోరికలు ఉన్నా, నీకు ఏమన్నా కష్టాలున్నా, ఏమన్నా నీకు ప్రాబ్లమ్స్ లైఫ్లో, నీ లైఫ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఈ టెంపుల్కి ఒకసారి నువ్వు మొక్కుకొని ఆ దేవతకి మనం కొన్ని ఆహారాలు తీసుకొని వెళ్ళి ఆ అమ్మవారికి మనం పెట్టి అక్కడ మనం మన మొక్కు తీర్చుకుంటే పక్కా అమ్మ కనకరించి మనకి ఆ కోరికల్ని నెరవేర్చడానికి తన శక్తి రూపంలో ఏదో ఒక రూపంలో మనకి వచ్చి అక్కడ వెళ్ళిన ప్రజలకి భక్తులు ఉంటారు కదా, ఏదో ఒక రూపంలో వాళ్ళకి వచ్చేసి లైక్ ఇట్లా చెప్తారు కదా, అదేమంటారు, పైలేకొచ్చింది అమ్మవారు ఒంటికి పాకింది అని. సో ఆడికి పోయిన వాళ్ళకి ఎవరికో ఒకరికి పక్కా వస్తుంది. ఆడికి పోయినప్పుడు మనం ఏమన్నా మనకి ఏమన్నా కావాలి అనుకునేటివి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, ఎప్పుడవుతుంది ఎప్పుడు జరుగుతుంది అనేది. లైక్ నేనే నార్మల్గా నేను వెళ్ళినప్పుడు మా వాళ్ళు ఉండి మా అబ్బాయికి పెళ్ళి ఎప్పుడవుతుంది అంటే వాళ్ళు ఏం చెప్పినారు తెలుసా, ఒక 2 ఇయర్స్లో పెళ్ళి అయిపోతుంది అని చెప్పినారు. సో ఇట్లాంటివి తెలుసుకోవాలి మనం అక్కడ. ఇంకా ఈ జనరేషన్లో కూడా, ఈ జెన్జీ జనరేషన్లో కూడా ఇట్లాంటి మొక్కులు ఇవన్నీ ఉంటాయని తెలుసుకోవాలా. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో నుంచి నేను ఏదో ఒకటి మీకు తెలపాలని ఈ వీడియో చేస్తున్నా. అండ్ ఓకే, ఆ టెంపుల్ అయితే మనం దర్శనం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మహానందికి అయితే ఎంట్రన్స్ అయిపోయినాం. సో మహానందికి కార్స్కి అయితే టికెట్ ఉంటుంది ఎంట్రన్స్, బైక్స్కి అయితే టికెట్ ఏం అవసరం లేదు. సో డైరెక్ట్ లోపలికి వచ్చేయచ్చు. సో మేము లోపలికి అయితే వచ్చినాం చూడు, అదే మెయిన్ ముఖద్వారం లోపలికి వెళ్ళడానికి. అండ్ ఆ ముఖద్వారం వెనకాల నుంచి చూస్తే ఎన్ని కొండలు కనిపిస్తున్నాయి చూడు. సో ఈ వ్యూ అనేది సూపర్ అంటే సూపర్ వ్యూ. నువ్వు నీకు ఒక టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఒక 10 ఇయర్స్ ఆఫ్టర్ తర్వాత కూడా నువ్వు నేను ఒక టెంపుల్కి పోయింటే అని నీకు పేరు గుర్తు రాకుండా ఆ వ్యూస్ ఇట్లాంటివి, ఆ టెంపుల్, ఆ పీస్ఫుల్ అయిన ప్లేసెస్ బట్టి నీకు ఆ టెంపుల్ అనేది గుర్తొస్తుంది ఆటోమేటిక్గా. సో అంత బాగుంటుంది ఇక్కడ. ఏమంటారు, చాలా కూల్గా, కూల్గా అంటే కూల్గా, ఫుల్ కూల్గా ఉంటుంది. సో పక్క ఈ మహానంది టెంపుల్కి అయితే పక్క ప్రతి ఒక్కరు ఈ టెంపుల్కి దర్శించుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫేమస్గా లైక్ నంది ఆడ బయట పెద్ద ఉందా నంది. సో అది కూడా చాలా ఫేమస్. చాలా చాలా సినిమా షూట్స్ అయితే జరిగినాయి ఈడ. అండ్ లోపలికి అయితే కెమెరా అయితే మొత్తానికి అలో చేయనీరు. నేనైతే బయట నుంచి బయటే షూట్ చేసిన వీడియోస్. సో మేము దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ వెళ్తున్నాము బ్యాక్ సైడ్ నుంచి. అండ్ ఇక్కడ గోమాతలు అన్ని ఉన్నాయి. దానికి ఫీడ్ చేయాలంటే మనం వన్ డేకి ఇంత మనీ అన్ని పే చేయాలి. సో వాళ్ళు మనకి ఫుడ్ ఇస్తారు. ఆ ఫుడ్ తీసుకొని దానికి ఫీడ్ చేయాలి. సో ఇంకా దాని తర్వాత మేము వచ్చేసినాం. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకుని కూల్గా వెదర్గా ఉంది. అండ్ ఇక్కడ లైట్గా వర్షం పడుతుంది. అండ్ ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం రిటర్న్, ఎందుకంటే వర్షం పడుతుంది మళ్ళా. సో ఫ్యామిలీ వెళ్ళినాం మేము. సో ఇంకా లేట్ చేయకుండా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ అండ్ మళ్ళీ నేను ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు ఆ టెంపుల్ గురించి బెస్ట్ అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తా అని అనుకుంటున్నా. నేను నా వీడియోలు బాగా రీచ్ అవుతాను. Thank you for watching. Bye bye.